హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక గుడ్ న్యూస్తో అయితే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త అయితే వచ్చేసింది. ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల బకాయిలు అయితే కనుక పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఉద్యోగులందరికీ ఏపీ సర్కార్ గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు చెప్పింది. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఉద్యోగులకు శుక్రవారం నాడు ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సిపిఎస్ అలాగే ఏపీ జీఏఏ కింద ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్లు అయితే విడుదల చేయనుంది. ఈ ఏడాది జనవరి పదకొండవ తేదీన ఉద్యోగులకు వివిధ బకాయిల కింద ఒక వెయ్యి ముప్పై మూడు కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పిన సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక తమకు రానున్న బకాయిలను విడుదల చేస్తూ ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఆరు వేల రెండు వందల కోట్లు ఈ రోజు అయితే కనుక విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో యొక్క అమౌంట్ అయితే కనుక రిలీజ్ చేయబోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఈ మేరకు శుక్రవారం విడుదల చేసేందుకు అధికారులు కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఇదే విషయంపై అయితే కనుక ఉద్యోగుల సంఘం బకాయి విడుదలపై ఏపీజేఏసీ హర్షం వ్యక్తం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంపై ఏపీజేఏసీ నేతలు అయితే హర్షం వ్యక్తం చేశారు. మిగిలిన అంశాలపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని గురువారం ఓ ప్రకటనలో ఆశాభావం అయితే వ్యక్తం చేశారు. సో ఓవరాల్గా చూస్తే మరికొద్ది సేపట్లో అయితే కనుక అమౌంట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు.